నంద్యాల పట్టణంలోని స్థానిక గిరినాథ్ సర్కిల్లో గల ఎనిమిది సంవత్సరాల నుంచి దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసి ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఈ దసరా శరన్నవరాత్రులలో పదకొండు రోజుల పాటు అమ్మవారికి పూజలు నిర్వహించి అనంతరం చెరువులో నిమజ్జనం చేయటం జరుగుతుందని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని గిరినాథ్ సెంటర్లో అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈరోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, భక్తులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగిందని తెలిపారు.
వాళ్ళకి
గోడంబి నెయ్యి కూడా ఉంది అవతల మళ్ళా. అడుగులు చేయబెట్టాలా, నిలబడదు. స్టీల్ పల్లెం కాదు,
రెండింటికి ఒకటే పెట్టాలి.
స్టీల్ పల్లెం కాదు, అందరికి బాగా.
మామ ఒకటే బా, రెండు ఇస్తే ఏడున్నాయి?
అందరికి ప్రసాదం కదా, అందరికి రావాలి కదా.
హాయ్.
పోయా సార్. ఇప్పుడు ఓన్నా మళ్ళీ రావు రేపు గిట్టుబాటు ధర లేదు. మీకు కూడా చేస్తారు కదా, కొనుక్కోండి. రోబోనా?
రా సత్యమన్నా.
రమ్మ శివమ్మ.
రానా?
అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ శ్రీ కనకదుర్గా ఫ్రెండ్స్ వారి ఆధ్వర్యంలో ఎనిమిదవ సంవత్సరం ఇక్కడ మనం దుర్గా మండలి ఏర్పాటు చేయడం జరిగినది. ఇందుకు ఇక్కడ ప్రతిరోజు అమ్మవారికి రోజుకు ఒక అలంకరణ మరియు ఉదయం సాయంత్రం అభిషేకాలు అర్చనలు కొనసాగుతున్నాయి. అలాగే ఈ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ సందర్భంగా ఈ రోజు ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది. అలాగే ఇక్కడికి ప్రతి ఒక్కరూ వచ్చి ఉదయం సాయంత్రం అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
గిరినాథ్ సెంటర్లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి విజయదశమి విజయదశమి అమ్మవారిని నిలబెడుతున్నాము, ఘనంగా జరిపిస్తున్నాము. అందరికీ అన్నదానము, అన్నప్రసాద వితరణ జరిపిస్తున్నాము. దీనికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు.
శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ అమ్మవారి అమ్మవారి సేవకు పాత్రలు అందరూ కావాలి, మీరందరూ కూడా ఖచ్చితంగా.
విజయదశమి శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు.
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక Soujanya convention hall, Soujanya motors ప్రక్కన ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.